నమస్తే, CLUETODAY news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. బాబు జగజ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకల్లో పాల్గొన్న మేడ్చల్ నియోజకవర్గం కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి ఏనుగు సుదర్శన్ రెడ్డి మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఔషాపూర్ గ్రామంలో భారతదేశ తొలి మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ గారి 118వ జయంతి సందర్భంగా పెద్దొల్ల సాయిలు, చిలకమర్రి మహేష్, మాజీ సర్పంచ్ రమేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జగజ్జీవన్ రామ్ 118వ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి ఘట్కేసర్ మండల్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, ఔషపూర్ గ్రామ మాజీ సర్పంచ్ ఏనుగు కావేరి మధ్య రెడ్డి హాజరై బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో నాయకులు మచ్చేందర్ రెడ్డి, లక్ష్మణ్ యాదవ్, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
నిలబడు గట్ల
ఫోటో తీస్తా.
ఫోటో కొంతమంది ఫోటోలే లేకుర్రా.
పో పో పో. అన్ని ముచ్చట పెడుతుంది.
టైగర్.
స్లోగన్ బాబు జగజీవన్ రాజు దళిత సంఘాలు
పెద్దనా ఇయ్యే, నువ్వు ఇయ్యే.
కొట్టినా.
సార్, ఘట్కేసర్ మున్సిపాలిటీ ఔషాపూర్ గ్రామంలో బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి పురస్కరించుకొని ఇక్కడికి ముఖ్యంగా ఇచ్చేసిన గౌరవ మాజీ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి గారు, కావేరి మచ్చేందర్ రెడ్డి సర్పంచ్ గారు, మా విలేజ్ పెద్దలు, ఇక్కడ విచ్చేసిన వీరందరికీ మన విలేజ్ అందరూ మన ఎస్సీ కొందరు కోఆపరేషన్ చేసుకొని ఇంకా రానున్న రోజుల్లో జర పెద్ద ఎత్తున చేసుకోవాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
బాబు జగజీవన్ రామ్ ఆశయాలను బాబు జగజీవన్ రామ్ ఆశయాలను
సాధిద్దాం, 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 సాధిద్దాం.
జోహార్ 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 జోహార్.
జోహార్ జోహార్.
మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మున్సిపాలిటీ ప్రాంతంలో ఉన్న ఔషాపూర్ గ్రామంలో ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ అయినటువంటి కావేరి మచ్చేందర్ రెడ్డి గారు, రమేష్ గారు మరియు మా గ్రామ పెద్దలు, యువత ఆధ్వర్యంలో ఈరోజు జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆయన ఏదైతే క్విట్ ఇండియా ఉద్యమం అనుకోండి, లేకపోతే స్వాతంత్ర ఉద్యమం, అనేక ఉద్యమాలలో కీలక పాత్ర, అంటే నెహ్రూ గారితో కానీ లేకపోతే గాంధీ గారితో కానీ అనేక పెద్దలతో ఆయన ఉద్యమాలలో కీలకంగా పాత్ర వహించారు. ఆయన జీవితమే ఒక ఆదర్శంగా, అంటే చిన్న ఉన్నప్పటి సంది ఆయన ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న విద్యనే అన్నిటికీ అంటే అభివృద్ధికి మూల కారణమని నమ్మిన వ్యక్తి కాబట్టి అట్టడుగు వర్గాల కోసం ఆయన పుట్టిన ఆయన వర్గాల కోసం నిరంతరం తన జీవితం మొత్తం ప్రయాణంలో ఎన్నోసార్లు ఎంపీగా, కేంద్ర అంటే ఉపరాష్ట్రపతిగా, ఉప ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు మనం స్మరించుకోవడం వలన ఈరోజు అట్టడుగు వర్గాలకు ఆయన పోరాటాన్ని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ ప్రతి ఒక్కరూ సమానంగా జీవించాలని చెప్పి తన ప్రయత్నం చేసినాడు. అటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తిని మా ఔషాపూర్ గ్రామంలో విగ్రహం మా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినాం. దానికి ప్రతి సంవత్సరం జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి మహనీయుల జయంతి ఏదైతే ఏప్రిల్ నెల మాసం మొత్తం మహనీయుల జయంతి అని చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మొదట మన మాజీ ఉప ప్రధాని అయినటువంటి బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ ఈరోజు అన్ని వర్గాల ప్రజల కోసం ఆయన దేశానికి సేవలు అందించిన వ్యక్తి కాబట్టి ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు ఈరోజు మంచి అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబు జగజీవన్ రామ్ జయంతి పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసిన గౌరవ మాజీ ఘట్కేసర్ మండల్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారికి, గ్రామ మాజీ సర్పంచ్ రమేష్ గారికి, దళిత వర్గాల నాయకులకి, పెద్దలకి అందరికీ నా యొక్క నమస్కారాలు. బాబు జగజీవన్ రామ్ ఎంతో గొప్ప వ్యక్తి. ఆయన జీవిత చరిత్ర మనం తెలుసుకోవాలి. ప్రజల్లో అవగాహన కల్పించి ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లాలని నేను అందరికీ, యువతకి ముందుగా ప్రత్యేకంగా ఆయన గురించి తెలుసుకొని ప్రజలందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆయన ఎన్నో ఇబ్బందులు పడి స్వాతంత్ర సమర యోధుడు. అదేవిధంగా దళితుల కోసం ఎన్నో స్పెషల్గా కమిటీస్ లేచి వీళ్ళ అంటరాని తనాన్ని నిర్మించాలని చెప్పేసి ఎంతో పోరాటం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈరోజు స్మరించుకొని ఆయన జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ జరుపుకోవడం నిజంగా గర్వంగా ఫీల్ అవుతూ ఈ స్టాచ్యూని వైఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఏటా దళిత సంఘాల నాయకులు ముందుకొచ్చి ఇంకా ఘనంగా అందరూ భాగస్వాములు అయ్యేలా చూడాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.